ఆత్మజ్ఞానం పెరగాలంటే మనం ఏ లక్షణాల్ని ఆచరణలో పెట్టుకుంటే ఎదుగుతాము? ఎదిగాక కూడా వాటిని నిరంతరము ఏదో ఒక కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు కాకుండా అసలు జ్ఞాని అవ్వడానికి ఎలాంటి లక్షణాలు ఉండి జ్ఞాని అవుతాం? మనం ధ్యానం చేసిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా జ్ఞానం కావాలి కావాలి అనుకుంటాం. జ్ఞానం పొందలేకపోతున్నామంటే ఈ లక్షణాలు మనకు అలవాటు చేసుకోలేదు కాబట్టి మనకి ఇంకా జ్ఞానం రావట్లేదు. ఆ లక్షణాలన్నీ కూడా మనం పొందాలి. ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. నిరంతరము అది చెక్ చేసుకుంటూ ఉండాలి. అహంకారం లేకుండా ఉండడం. ఈ అహంకారం మనకి ఎప్పుడు వస్తుంది? తమో గుణం రజోగుణం ఉన్నప్పుడు అహంకారం వస్తుంది. అలా అహంకారం వచ్చినప్పుడు మనకి ఆ అహంకారం ఆత్మజ్ఞానానికి అట్టడుగు స్థితికి తీసుకెళ్ళడానికే కారణమని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటున్నాం ఈ మాట. అలా చెప్పుకుంటున్నామే కానీ అది ఎలా తగ్గుతుందో కూడా మనం ఆలోచించాలి. అహంకారం ఉండకూడదు ఉండకూడదు అని చెప్పే వాళ్ళలో చాలా మందికి అహంకారం ఉంటుంది. అంటే అహంకారం ఉంటుంది అంటే నాలో ఇంకా గుణం సత్వగుణం రాలేదు, తమో గుణం రజోగుణంలో ఉన్నాను అని మనకు మనంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ గుణాలన్నీ మనసువే. మనసు ప్యూరిటీ అయిపోతే, మనసు ఒక అద్దంలా తయారైపోతే ఆత్మదర్శనం కలుగుతుంది, కానీ లేకపోతే కలగదు. జ్ఞానము రావాలి. జ్ఞానం పూర్ణంగా రావాలి అంటే బుద్ధి వికసించాలి. బుద్ధి వికసించాలి అంటే మనం అందరిలోని దైవత్వాన్ని ఎప్పుడైతే చూస్తామో అప్పుడు నేను గొప్ప అనే భావన విడిచిపెడతామో అప్పుడు అహంకారం వస్తుంది. అసలు ఎప్పుడు విచారణే, సాధకుడికి కావాల్సిన విచారణే. నేనెంత, నా శక్తి ఎంత అని ఎప్పటికప్పుడు విచారణ చేసుకోవాలి. ఇంత సృష్టిలో నేనెంత, నా శక్తి ఎంత. పోనీ డబ్బుందని గర్వపడదామా అంటే ఈ డబ్బు నాకంట చాలా మంది దగ్గర ఉంది, నా ఒక్కడి దగ్గరికే కాదు, నాకంట గొప్ప వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అనుకున్నప్పుడు అహంకారం తగ్గుతుంది. మరి అందం ఉంది అంటే ఏదో కొన్నాళ్ళకి ముసలితనం వచ్చి రోగాలు వచ్చి ఈ అందం కూడా పోవచ్చు. ఈ అందం శాశ్వతమా అంటే శాశ్వతం కాదు. పదవులు శాశ్వతమా అంటే శాశ్వతం కాదు. ఏది శాశ్వతం కాదు. ఇవన్నీ కొన్నాళ్లే నాకుంటాయి. కొన్నాళ్లే ఉండి వీటి కోసం నేను ఎందుకు అహంకారం పెంచుకోవాలి అని మనకు మనంగా విచారణ చేసుకుంటూ ఉండాలి. అంటే ఎన్నోసార్లు మనం తెలుసుకున్నాం, ఎన్నో శాస్త్రాలు పురాణాల ద్వారా ఆత్మజ్ఞాని ఎదగాలి అంటే జ్ఞాని లక్షణం అహంకారం కాదు, అహంకారం లేకుండా ఉండడమే అని మనం చాలాసార్లు తెలుసుకున్నాం. శారీరకంగా బలంగా ఉంటే అది ఆ బలం ఎన్నాళ్ళు, ఏ రోగమైనా వస్తే ఆ బలం కూడా పోతుంది. అందుకే వచ్చినవన్నీ పోవడానికే వస్తాయని తెలుసుకున్నప్పుడు, ఇవి కొన్నాళ్లే నా దగ్గర ఉంటాయి అనుకున్నప్పుడు మనలో అహంకారం రాదు.